జపం మొదలు పెట్టే ముందు శ్రీరామ జపం చేసి మనం ఎప్పుడైతే టెంకాయ కొడతామో ఆంజనేయ స్వామి వాయువేగంతో మన వద్ద వచ్చి మనం చేస్తున్న జపం సంతృప్తి చెంది మనకున్న బాధలు, మనకున్న కోరికలు, మన బాధలు కోరికలు అన్నీ తీరుస్తాడు. కాబట్టి అన్నిటికన్నా పవిత్రమైనది, పవర్ఫుల్ అయినది ఈ దీక్ష. ఈ యువకులు చేస్తున్నందుకు చాలా సంతోషం. వాళ్ళు కోరికే కాదు, వాళ్ళు ఎవరి గురించినా కోరినా, మాలాంటి వాళ్ళ గురించి కూడా వాళ్ళు కోరినా మాకు కూడా మా పాపాలు కూడా పోతాయి. వాళ్ళ పాపాలతో మాకు కూడా ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి స్వాములకు తో పాటు ఊరు ఉన్నారు, ఊరు జనం ఉన్నది, మండల జనం ఉన్నది, అందరి కొరకు కూడా శాంతిగా ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని మీరు కూడా అందరి కొరకు ప్రార్థించండి. ఇది చాలా పవిత్రమైన దీక్ష మీరు పట్టినందుకు చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన మనసులో ఏ కోరిక ఉందో మనం అనుకొని ఆ కోరిక మేరకు ఒక మండలం పూర్తి చేసి, మండలం అంటే 11 రోజులు లేదా 21 రోజులు లేక 41 రోజులు తన జపం మనసులో చేసుకొని ఎవరైతే పూర్తి చేస్తారో దాదాపు 99% వాళ్ళు కోరుకున్నది.